మీ ఇంట్లో భార్యాభర్తల మధ్య ఏదైనా సమస్య వస్తే, నీ భార్య నోరు పారేసుకుంటే, నీ భర్తే నోరు పారేసుకుంటే, ఉద్యోగ స్థలంలో ఎవరైనా వ్యతిరేకంగా నీకు లేచి నోరు పారేసుకుంటే నువ్వు తొందరపడి మాట్లాడద్దు, మౌనంగా వెళ్ళిపో. నీ మౌనమే నీకు విజయాన్ని ప్రసాదిస్తుంది. చాలా సందర్భాల్లో మనం ఏం చేస్తామో తెలుసా? ఆయన అంటే నేనెందుకు మౌనంగా ఉండాలి, నువ్వు ఒక ఆకు చదివితే నేను పది ఆకులు చదువుతానని ఆ మాటకు ప్రతి మాట మాట్లాడటాన్ని బట్టి సంసారాలు విచ్ఛిన్నమైపోతున్నాయి, బ్రతుకులు శూన్యంగా మిగిలిపోతున్నాయి. మాటలతో సాధించలేనిది మౌనంతో నువ్వు సాధించగలుగుతావు. ఎందుకో తెలుసా? నీవు మౌనం అయితే నీ దేవుడు మౌనంగా ఉండడు. నా కుటుంబంలో ఈ సమస్య ఉంది, నా ఉద్యోగంలో ఈ సమస్య ఉంది, నా సంఘంలో ఈ సమస్య ఉంది, నా వేద్యాన్ని నీకు అప్పగిస్తున్నానని నీ వేద్యాన్ని దేవునికి అప్పగిస్తే శత్రు శేషమే మిగల్చకుండా, ఒక్క విరోధి కూడా లేకుండా అనుకూలురుగా దేవుడు నీ కొరకు మార్చటం ప్రారంభిస్తాడు.